జాహ్నవి, అభి ఇద్దరు వేరువేరు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. అభి, జాహ్నవి ఇద్దరికీ పెళ్లి అనే పవిత్రమైన బంధం పైన నమ్మకమే ఉండదు. వారు తమ తమ స్నేహితుల జీవితాల్లో జరిగిన విషాదాల వల్ల పెళ్లిపై నమ్మకాన్ని కోల్పోతారు. తమ జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అని బలంగా నిర్ణయించుకుంటారు. కానీ ఇంట్లోని పెద్దవాళ్ళు బలవంతం చేయడంతో పెళ్లి చూపులకు మాత్రమే ఒప్పుకుంటారు. కాకపోతే ఈ పెళ్లి చూపుల్లో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పెళ్లి చూపులు వారిద్దరికే. ఎలాగో పెళ్లిపై నమ్మకం లేకపోవడంతో ఎదురెదురుగా ఉన్నప్పటికీ ఒకరిని ఒకరు చూసుకోరు. కొన్ని కారణాల చేత ఆ సంబంధం కూడా క్యాన్సిల్ అయిపోతుంది. అనుకోకుండా జరిగిన ఒక రోడ్డు యాక్సిడెంట్లో అభి, జాహ్నవి ఇద్దరూ బాగా గొడవ పడతారు. కానీ అక్కడే ఉన్న అభి కొలీగ్ ఫ్రెండ్ కార్తిక్ వారిద్దరి మధ్యలోకి వెళ్ళి వారికి సర్ది చెప్తాడు. జాహ్నవి ఫ్రెండ్ మరియు colleague Durga, Abhi, Karthik, Jahnavi, Durga office collaboration పార్టీలో అనుకోకుండా ఒకరికి ఒకరు తారసపడతారు. జాహ్నవితో వచ్చిన తన స్నేహితురాలు దుర్గే కార్తిక్ భార్య. చాలా రోజుల తర్వాత ఎదురెదురుగా పడిన దుర్గా, కార్తిక్ ఆ పార్టీలోనే బాగా గొడవ పడతారు. ఆ తరువాత జాహ్నవి తన నానమ్మ కాంతం సహాయంతో వారిద్దరినీ కలిపే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో జాహ్నవికి పెళ్లిపై ఉన్న భయాలు, అపోహలు కూడా వీడతాయి. అసలు పెళ్లి అనేది ఎవరి జీవితంలోనైనా జరిగే ఒక ముఖ్యమైన ఘట్టం. రెండు శరీరాల కలయిక కాదురా పెళ్లి అంటే, రెండు హృదయాలు కలిసే పవిత్రమైన బంధం అది. రెండు కుటుంబాల మధ్య అనుబంధాన్ని పెంచే అద్భుతమైన సంబంధం. సుఖంలోనూ దుఃఖంలోనూ ఒకరికి ఒకరు తోడుగా నిలబడి జీవనయాత్రను కలిసి సాగించే ప్రయాణం. ఈ తరం పిల్లలు ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్స్ అంటూ పెళ్లి అర్థాన్నే మార్చేశారు అన్న కాంతం మాటలకు రాజ్యం, నిజమే కాంతం, అందుకే 3 రోజులు కూడా నిలబడడం లేదు ఈ తరం పిల్లల కాపురాలు అని నిష్ఠూరంగా అంది రాజ్యం. పెళ్లి చేసుకున్నాక జీవితంలో ఎదురయ్యే సంతోషాలు, సవాళ్ల ద్వారా ఒకరినొకరు ప్రేమించడం, మద్దతు ఇచ్చుకోవడం, ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ వహించుకోవడం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం లాంటివి భార్యాభర్తల మధ్య నిబద్ధత ఏమాత్రమూ చూపిస్తాయర్రా. ప్రతి పెళ్లి అయిన జంటల్లో ఏదో ఒక సందర్భంలో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి, మనస్పర్ధలు వస్తాయి, అలాగే కుటుంబ కలహాలు కూడా వస్తాయి.
పిల్లల నుండో పెద్దల నుండో అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయాల్లో మీ వాళ్ళు అన్నారు, నీ వల్లే అయ్యింది అని ఇద్దరిలో ఏ ఒక్కరూ నిందించుకోకుండా ఇవన్నీ అర్థం చేసుకొని ఎవరైతే ఎదుర్కొని బయటపడతారో ఆ దంపతుల మధ్య లోతైన భావోద్వేగ అనుబంధం ఏర్పడుతుంది. ఒకరికి ఒకరు ప్రాణంగా మారిపోతారు అంటూ ఎమోషనల్ అయిపోయింది కాంతం. కాంతం చెప్పిన మాటలు విన్న జాహ్నవి నానమ్మ అంటూ కాంతాన్ని చుట్టుకుపోయింది. ఆమె మనసు దూది పింజలా తేలిక అయిపోయి కళ్ళ నుండి నీళ్లు కారిపోతాయి. జానమ్మ, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటూ జాహ్నవి తలని నిమరసాగింది కాంతం. ఇక్కడ ఎవరూ గమనించని విషయం ఏమిటంటే వీరందరూ నిలబడి మాట్లాడిన చోట ఒక మైక్ ఉంటుంది. వీళ్ళు చూసుకోలేదు, కానీ ప్రతి మాట ఆ మైక్ ద్వారా గుడి అంతా వినిపించింది. భక్తులు అందరూ ఆ పెళ్లి అనే టాపిక్కి కనెక్ట్ అయిపోతారు. ఎక్కడి వారు అక్కడే ఆగిపోయి మరీ వింటూ ఉండిపోతారు. ఆఖరికి పంతులు గారు కూడా ఆసక్తిగా విన్నారు. బామ్మలు ఇద్దరూ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరి మనసును తాకాయి. ఈ వడిదుడుకుల జీవన శైలిలో ఒకరికి ఒకరు సమయమే ఇచ్చుకోవడం లేదు అని అర్థం చేసుకొని అక్కడే మార్పుకి శ్రీకారం చుట్టి అడుగులు కదిపారు భక్తజనులు. తరువాత కాంతం, రాజ్యం, జాహ్నవి, కార్తిక్, ప్రియ వారిద్దరిలో ఏమైనా మార్పు వచ్చిందా అని వాళ్ళ వైపు చూసేసరికి అక్కడ వాళ్ళిద్దరూ కనిపించారు. అయ్యో అయ్యో, ఏమైపోయారు పిల్లలు అంటూ కాంతం కంగారుగా చుట్టూ చూసేసరికి ఆ దైవ సాక్షిగా దుర్గా నుదిటిన కుంకుమ దిద్దుతూ కనిపించాడు కార్తిక్. ఓరి బడవల్లారా, కాసేపు కాసేపు భయపెట్టేశారు కదరా అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్లారు ముగ్గురూ కలిసి. బామ్మల ఇద్దరిని పొగడ్తలతో ముంచేశారు వచ్చిన జనమంతా. ఎంతోమంది కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నారు వాళ్ళలో వాళ్ళకి జ్ఞానోదయం అయినందుకు. తమ తమ అనుభవాలు నాలుగు జీవితాలు మారడానికి ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషపడ్డారు రాజ్యం, కాంతం.
బామ్మ, మమ్మల్ని ఇద్దరినీ ఆశీర్వదించండి. జీవితాంతం మీ జంటల్లాగే అన్యోన్యంగా ఉండేలాగా మమ్మల్ని దీవించండి బామ్మ
అంటూ దుర్గా, కార్తిక్ బామ్మల ఇద్దరు కాళ్లపై పడి మొక్కారు. ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ పిల్ల పాపలతో చల్లగా ఉండండర్రా అని దీవించారు బామ్మలు. రాక్షసి అంటూ జాను చెవి పట్టుకుంది దుర్గా.
చిన్నదానివైపోయావే, లేదంటే లేదంటే నీ కాళ్లకు కూడా మొక్కేదాన్నే అంటూ ఆప్యాయంగా జానుని వాటేసుకుంది దుర్గా. It's okay Durga, ఇలానే ఎప్పుడూ హ్యాపీగా ఉండండి అంటూ ఇద్దరిని అలా జంటగా చూస్తూ మురిసిపోయింది జాహ్నవి. వావ్, నిజంగానే పెళ్లిలో ఏదో మ్యాజిక్ ఉందబ్బా అని తన మనసులో అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరింది జాహ్నవి. అదే గుడిలో మరొక వైపు మైక్ ద్వారా వినిపిస్తున్న మాటలు అన్నీ వింటూ ఉన్నాడు అభి. కాంతాన్ని కలిశాక అభి మారడానికి ఇదొక మంచి అవకాశం అవుతుంది అనుకుని రాజ్యం, గుడిలో నా కాలు బెనికిందిరా, నడవలేకపోతున్నాను అని అభికి ఫోన్ చేసి చెబుతుంది రాజ్యం. ఆఫీస్కి వెళ్తున్న అభి ఆ ఫోన్ వినగానే కంగారుగా ఆగ మేఘాల మీద అమ్మమ్మ కోసం గుడికి వచ్చేస్తాడు. అలా గుడికి వచ్చిన అభి ఆ బామ్మలు చెప్పే పెళ్లి ప్రాముఖ్యత అతని చెవిన పడి అతని అడుగు ముందుకు కదలలేదు. ఎప్పుడూ ఇరిటేట్ అయిపోయే అభి బామ్మలు చెప్పేది వింటూ అలా ఉండిపోతాడు. పెళ్లి అంటే అతను అనుకున్న దానికంటే పూర్తి విరుద్ధంగా ఉంది. పెళ్లి అంటే ఒక ట్రాప్ అనుకున్న అతనికి దాని గొప్పతనం బామ్మల మాటల వల్ల తెలిసివచ్చింది. అతని మైండ్ మొత్తం గజిబిజిగా అయిపోతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలుసుకోలేని కన్ఫ్యూజన్లో ఉండిపోతాడు అభి. ఆ అయోమయ పరిస్థితిలోనే కార్తిక్ని దుర్గని చాలా అన్యోన్యంగా చూసి షాక్ అయిపోతాడు. మొదలు షాక్ అవుతాడు, కానీ చాలా రోజుల తర్వాత వారిద్దరిని అంత ప్రేమగా ఉండడం చూసి సంతోషిస్తాడు అభి. ఆనందంలో కన్నీళ్లు పెట్టుకున్న జాహ్నవిని చూసిన అభికి ఆమె కొత్తగా కనిపించింది. అదే ఇంతకు ముందు అయి ఉంటే ఆమె ఎమోషనల్ ఓవరాక్షన్ అనేవాడేమో. మాటల ప్రభావమో ఆలోచన మారిన తీరో కాని అతనికి ప్రతీదీ కొత్తగా కనిపించడం ఆ క్షణమే మొదలయ్యింది.
ఏంటి ఏంటి ఈ అమ్మాయి నా కళ్ళకు కొత్తగా కనిపిస్తుంది? ఈ అమ్మాయిలో మార్పు వచ్చిందా, లేక లేక నాలో మార్పు వచ్చిందా
అనుకుంటూ ఉండగా జాహ్నవి కార్తిక్తో అల్లరి చేయడం చూసి అతని పెదవులపై చిన్న చిరునవ్వు చేరింది. తనకే తెలియకుండా తను నవ్వుకోవడాన్ని గమనించిన అభి ఆశ్చర్యపోతాడు.
Marriages are made in heaven అని అందుకే అంటారేమో కదా. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అందరికీ పెళ్లి వల్ల రావు, ఎదురయ్యే పరిస్థితుల వల్ల వస్తాయి అని నాకు ఇప్పుడు అర్థమయ్యింది
అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళే ఇంట్రెస్ట్ లేక నచ్చిన ప్లేస్ తిరుగుతూ ఉన్నాడు అభి.
అలా వెళ్తున్న అభికి పార్టీ జరిగిన హోటల్ చూడగానే ఫస్ట్ జాహ్నవియే గుర్తుకు వస్తుంది. ఆ ప్లేస్ దాటి ముందుకు వెళ్ళేసరికి అంతకు ముందు జరిగిన చిన్న యాక్సిడెంట్ గుర్తుకు వస్తుంది అభికి.
ఇప్పటి వరకు నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయిల్ని చూశాను, కానీ మొట్టమొదటిసారిగా నాతో ధైర్యంగా గొడవపడిన అమ్మాయిల్లో నువ్వే ఫస్ట్ ఉన్నావు
అని జానునే తలుచుకుంటూ ఎప్పటికో ఇంటికి చేరుకున్నాడు అభి. అలా రోజులు గడిచే కొద్దీ కార్తీక్ దుర్గా మధ్య ఉన్న బంధం బాగా బలపడుతుంది. ఎంతగా అంటే తమ ఆఫీస్లో మాట్లాడి దుర్గా జాబ్ తన ఆఫీస్లోకి మార్చేస్తాడు కార్తీక్. అందుకు అభి తన వంతు సహాయం చేస్తాడు. ఆ రోజు మొదలు అభి వాళ్ళిద్దరినీ గమనించడం మొదలు పెడతాడు. ఒకప్పుడు ఒకప్పుడు ఉన్న చిరాకు ఇప్పుడు కార్తీక్లో లేనే లేదు. దుర్గా కోపం పడినా దానికి కూడా ఒక రీజన్ ఉంది అనుకుంటాడు అభి. ఒకరికి ఒకరు గుర్తు చేసుకొని మరీ టైంకి భోజనం చేస్తూ ఉండడం, ఉన్న టైం వాడుకుంటూ టీ బ్రేక్లో కలిసి టీ తాగుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది అంతా గమనిస్తున్న అభికి
ఇంతకంటే ఏం కావాలి జీవితానికి
అని అనిపిస్తుంది. ఇప్పుడు అతను చూసే కోణం పూర్తిగా మారిపోయింది. ఎంతలా అంటే ఎవరైనా గొడవపడే జంటలు కనిపిస్తే తనకు సాధ్యమైనంత వరకు వారిని కూడా కలిపేయాలి అన్నంతలా. జాను, పుట్టినరోజు నాడైనా కాస్త త్వరగా లేవవే తల్లి అంటూ జాహ్నవి నిండుగా కప్పుకున్న దుప్పటిని లాగింది శాంతి. అబ్బా, పుట్టినరోజైతే ఏంటమ్మా, ఎప్పటిలానే తెల్లారుతుంది కదా, కాసేపు పడుకోనివ్వే తల్లి అంటూ మళ్ళీ ముసుగు కప్పుకుంది జాను.
నీకోసం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు జానమ్మ
అంటూ ప్రేమగా విష్ చేసి గుర్తు చేశాడు ప్రకాష్. అవును కదా, ఏంటో ఏంటో ఈ మధ్య ఏదీ సరిగ్గా గుర్తుండడం లేదు నాన్న అనుకుంటూ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయింది జాహ్నవి. జాహ్నవి ప్రతి పుట్టినరోజుకి దుబారా ఖర్చులు చేయకుండా ఒక ఆశ్రమంలో తన పుట్టినరోజు జరుపుకుంటుంది. ఆ రోజు కూడా అచ్చ తెలుగు ఆడపిల్లల లంగా ఓని కట్టుకొని స్వీట్స్ తీసుకొని ఆశ్రమానికి వెళ్ళింది జాహ్నవి. అప్పటికే అక్కడ ఎవరో స్వీట్స్ పంచుతూ ఉన్నారు. పిల్లలందరూ అంటూ ఎగబడుతూ ఉంటే వెనుక చేసి ఉన్న అతన్ని ఆశ్చర్యంగా చూసింది జాహ్నవి.
అన్నయ్య అన్నయ్య
ఎవరబ్బా ఇతను అని అనుకుంటూ ఎక్స్క్యూజ్ మీ అని పిలిచింది జాను.
ఎస్
అంటూ వెనక్కి తిరిగాడు అభి.
నువ్వా అంటూ ఆశ్చర్యంగా చూసింది జాను. పుట్టినరోజు మహిమో ఏంటో ఇప్పుడు చిరుపురులాడుతూ ఉండే అతని ముఖం మొట్టమొదటిసారిగా చిరునవ్వుతో కనిపించేసరికి అభిని అలా చూస్తూ ఉండిపోతుంది జాహ్నవి. అలా సంతోషంగా ఉన్న అభిని చూసేసరికి తన మనసు ఎంతో ఆనందంతో పొంగిపోతుంది. అయినప్పటికీ ఆ సంతోషాన్ని బయటపడనివ్వకుండా జాహ్నవి, నువ్వేంటిక్కడ అంటూ ముఖం చిట్లించుకుంది జాను.
జాబ్ నుండి తీసేశారు నన్ను. అందుకే ఏం చేయాలో తెలియక కాసేపు ఈ పిల్లలతో ఆడుకుందామని వచ్చాను
అంటూ వెటకారంగా అన్నాడు అభి. అంతేలే, ఎప్పుడూ నెగిటివిటీకి చాలా దగ్గరగా ఉంటావు కదా, మరి అలాంటప్పుడు నీకు నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఎలా జరుగుతాయిలే పనులు. అయినా చిన్న పిల్లల బ్రెయిన్ ఉన్నవాడివి నువ్వు, చిన్న పిల్లలతోనే ఆడుకోవాలి కదా అని వెటకారంగా అంది జాను. జాను మాటలు విన్న అభికి పిచ్చి కోపం వస్తుంది
Hello hello madam, watch your tongue
అని కోపంగా అంటాడు అభి. అయినా బర్త్డే రోజు నీతో మాటలు అనిపించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని తన మనసులో తిట్టుకుంటూ ఆ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది జాను. జాను అక్కడికి ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్లడంతో ఆ పిల్లలకు జాహ్నవి బాగా అలవాటు. దాంతో ఆ రోజు జాహ్నవి వస్తుంది అని ఉదయం నుండి ఎదురుచూస్తూ ఉంటారు. ఒక్కసారిగా జాహ్నవిని చూసిన పిల్లలు
అక్క, హ్యాపీ బర్త్డే
అంటూ జాహ్నవిని చుట్టుముట్టేస్తారు. ఆ పిల్లల్లో తాను ఒక చిన్న పిల్ల అయి ఆడుతూ ఉంటే మైమరుపుగా చూస్తూ ఉండిపోయాడు అభి.
ఈరోజు జాను బర్త్డే కూడానా
అంటూ ఆశ్రమం అంతా తిరిగి వచ్చిన కార్తీక్ని అడిగాడు అభి. కార్తీక్ మాట వినిపించి వెనక్కి తిరిగిన జాను, అన్నయ్య నువ్వేంటిక్కడా అని అడిగింది.
ఈరోజు అభి బర్త్డే కూడా జాను. ప్రతి సంవత్సరం తన బర్త్డేకి ఇక్కడికే వస్తాడు తను
అంటూ జానుని విష్ చేశాడు కార్తీక్. అవునా అంటూ అభిని విస్మయంగా చూసింది జాను. ఎప్పుడూ చికాకు ఫేస్ వేసుకొని రుసరుసలాడే అభిలో ఇలాంటి మంచి మనసు కూడా ఉందా అని ఆశ్చర్యపోయింది జాను. ఆ రోజు అతను కొత్తగా కనిపించాడు ఆమె కళ్ళకి. అలాగే అభి కూడా జానునే చూస్తూ ఉండిపోతాడు. ఒకరిని ఒకరు చూసుకుంటూ ముందుకు వచ్చిన అభి జాను షేక్ హ్యాండ్ ఇచ్చుకొని హ్యాపీ బర్త్డే అంటూ ఒకేసారి విష్ చేసుకున్నారు.
హ్యాపీ బర్త్డే.
ఇద్దరి పెదవులపై తెలియకుండానే ఒక చిన్న స్మైల్ వచ్చి చేరింది. జానుని చాలా రోజులుగా గమనిస్తున్న అభి తనని ఇష్టపడతాడు. కానీ ఆ విషయం చెప్పే మంచి అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు
ఇంతకంటే మంచి ప్లేస్, మంచి అవకాశం నాకు దొరకదు
అని అనుకొని
నన్ను పెళ్లి చేసుకుంటావా జాను
అని డైరెక్ట్గా అడిగేస్తాడు.
ఆ మాటలు విన్న జాను కరెంట్ షాక్ కొట్టినట్టుగా బిగిసిపోతుంది. తనతో పాటు తన పక్కనే ఉన్న కార్తిక్ కూడా అలానే ఉండిపోతాడు. ఎందుకంటే అభి తన ప్రేమ గురించి కార్తిక్కి కూడా చెప్పడు. అందరికంటే ముందు జానుకే తన ప్రేమ గురించి చెప్పాలి అని నిర్ణయించుకుంటాడు. తరువాత జాను అభికి ఏ సమాధానం కూడా చెప్పకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతుంది.
రేయ్ అభి, ఏంట్రా నువ్వు చేసింది? నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. డైరెక్ట్గా పెళ్లి ప్రపోజల్ పెట్టేశావు. దానికి ముందు కొంచెం ప్రాసెస్ ఉంటాదిరా. అసలు నీకేమైనా ఐడియా ఉందా దాని గురించి? ఏంటది? లవ్ చేస్తున్నాను అని చెప్పాలి. ఆ తర్వాత చట్టాపట్టాలు వేసుకొని పార్కులని ఊరంతా తిరగాలి, అంతే కదా? వాటిపై నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు కార్తిక్. నాకు ఆ అమ్మాయి నచ్చింది, అందుకే నా మనసులో మాట చెప్పేశాను, అంతే.
అంటూ చాలా క్యాజువల్గా చెప్పేస్తాడు అభి. మర్నాడు ఉదయం, నానమ్మా నానమ్మా అంటూ ప్రేమగా పిలిచింది కాంతాన్ని. నాకు తెలుసు నువ్వు అంత గారంగా పిలిచావు అంటే ఏదో కావాలి అని. ఇంతకీ ఏంటది? నేను నేను అంటూ సాగదీసింది జాను. హా, నువ్వు నువ్వు అంటూ జానుని ఇమిటేట్ చేసింది కాంతం. అబ్బా ఉండవే నువ్వు. నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను నానమ్మ. తననే పెళ్లి చేసుకోవాలి అని కూడా నిర్ణయించుకున్నాను. అమ్మా నాన్నలకు నువ్వే ఈ విషయం చెప్పాలి అంటూ సాగదీసింది జాను. అంతకంటే భాగ్యమా తల్లి, ఈ మాట వినడానికే కదా ఎన్నో రోజుల నుండి పరితపించిపోతున్నాము. మీ అమ్మా నాన్నని ఒప్పించే పూచి నాది. కానీ ఇంతకీ అబ్బాయి ఎవరు అంటూ ఆరా తీసింది కాంతం. కార్తీక్ అన్నయ్య తెలుసు కదా నానమ్మ, తన ఫ్రెండ్ అభి అంటూ తన ఫోన్లో ఉన్న అభి ఫోటో చూపించింది జాను. ఏంటి ఈ అబ్బాయా అంటూ నోరు తెరిచి చూసింది కాంతం. నానమ్మ, ఈ అబ్బాయి నీకు ముందే తెలుసా అని అయోమయంగా అడిగింది జాహ్నవి. నాకు ముందే తెలియడమేంటే పిచ్చి మొద్దు, నీకు పెళ్లి చూపులు జరిగింది ఈ అబ్బాయితోనే అంటూ జానుని ఎగాదిగా చూసింది కాంతం. అవునా? ఆ రోజు నేనెక్కడ చూశానే నానమ్మ, తలదించుకోనే కదా కూర్చొని ఉన్నాను అంటూ అమాయకంగా అంది జాను. అఘోరించావులే అంటూ ఆలోచిస్తూ ఉంది కాంతం. ఏం ఆలోచిస్తున్నావే నానమ్మ? అయినా ఇప్పుడేమైంది? అప్పుడు నచ్చలేదు అని చెప్పినవాడు ఇప్పుడు నచ్చాడు అని చెప్తున్నాను కదా. అమ్మా నాన్నలతో మాట్లాడి సంబంధం ఖాయం చేసేయండి అంటూ చాలా క్యాజువల్గా చెప్పేసింది జాను. ఏంటి ఖాయం చేసేది? ఆ రోజు నువ్వు నచ్చలేదు అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఎంత పెద్ద గొడవ అయిందో నీకు తెలుసా అసలు అంటూ ఉన్నట్టుండి కోపంగా మారిపోయింది కాంతం.
అంతగా ఏమైందే అసలు అంటూ బిక్కముఖం వేసింది జాహ్నవి. అందరినీ పిలిచి మాట్లాడాలి అని చెప్పి మాట్లాడవేంట్రా నువ్వు అని అడిగింది రాజ్యం.
ఒక్క నిమిషం అమ్మమ్మ
అంటూ గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి,
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను
అంటూ అందరినీ చూస్తూ చెప్పేశాడు అభి. అభి ఆ మాట చెప్పగానే ఒక్కొక్కరి కళ్ళల్లో 1000 బల్బుల కాంతి వెలిగింది. అభి తనకు తానుగా పెళ్లి చేసుకుంటాను అనేసరికి అందరూ తెగ సంబరపడిపోయారు. మా నాయనే ఎంత చల్లని వార్త చెప్పావురా అంటూ అభికి తన రెండు చేతులతో దిష్టి తీసింది రాజ్యం. అభి, ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అని నవ్వుతూ అడిగింది వసుధ. అభి తన ఫోన్లో ఉన్న జాహ్నవి ఫోటో చూపించాడు అందరికీ. ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు వసుధ, విశ్వనాథ్లు.
ఏంటిది? ఎందుకు అందరూ అంతలా షాక్ అయ్యారు? జాను మీకు ముందే తెలుసా
అంటూ నొసలు చిట్లించాడు అభి. తెలియడమేంట్రా అభి, మనం లాస్ట్ టైం పెళ్లి చూపులకి వెళ్ళింది ఈ అమ్మాయిని చూడడానికే కదా. అంటే ఆ రోజు నువ్వు అసలు ఆ అమ్మాయిని చూడనే లేదా అని అనుమానంగా అడిగింది వసుధ.
లేదు మమ్మీ, నేను అసలు తనని చూడనే లేదు.
ముసల్దానా, నేను నీకేం అన్యాయం చేశానే? నచ్చలేదు అని చెప్తే సరిపోయేదానికి అంత పెద్ద రచ్చ చేశావా నువ్వు అని కాంతం పీక పట్టుకుని నులమసాగింది జాను. నాకేం తెలుసు నువ్వు మళ్ళీ తిరిగి తిరిగి ఆ పిల్లవాడినే పెళ్లి చేసుకుంటాను అని అంటావు అని. నా మనవరాలు నిందల పాలు అవ్వకూడదు అని అలా చేశానే అంటూ తప్పొప్పుకుంది కాంతం. ఇప్పుడేం చేస్తావో నాకైతే తెలియదు. నాకు అభి కావాలి అంతే. మా ఇద్దరి పెళ్లి జరగాలి. ఎలాగైనా నువ్వే సంబంధాన్ని ముందుకు తీసుకెళ్ళు, లేదంటే నా చేతిలో చస్తావు నువ్వు అంటూ వార్నింగ్ ఇచ్చింది జాను. సరే సరే, నేనేదో ఒకటి చేస్తానులేవే, నాకు కొంచెం సమయం ఇవ్వవే అని బ్రతిమిలాడింది కాంతం. మరొక వైపు, ఏంటి ఇంత జరిగిందా, ఇప్పటి వరకు నాకు చెప్పనే లేదు అంటూ ముక్కున వేలేసుకుంది రాజ్యం. వాళ్ళు చేసింది అవమానమమ్మా, గొప్పగా చెప్పుకోవడానికి అని బాధగా అంది వసుధ.
అభి, అలాంటి మనుషులతో సంబంధం మనకి వద్దు. ఆ అమ్మాయిని మర్చిపో నువ్వు
అంటూ ఆర్డర్ వేశారు విశ్వనాథ్.
సారీ డాడ్, జానుని నేను మర్చిపోవడం జరగదు. ఇంతకు ముందు జాను కూడా నాలానే పెళ్లిపై మంచి అభిప్రాయం లేక ఆ రోజు పెళ్లి వద్దు అని చెప్పింది. ఇన్నాళ్ళు తనతో ట్రావెల్ చేశాను కాబట్టి తనేంటో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. సో తనని నేను వదులుకోలేను డాడ్. మీరు ఒప్పుకునే వరకు నేను వెయిట్ చేస్తాను
అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు అభి. ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు వసుధ, విశ్వనాథ్. ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది రాజ్యం.
కొన్నాళ్లకు అభి అభిప్రాయమే మారుతుంది. అందరూ ఈ సంబంధం గురించి మర్చిపోండి
అన్నాడు విశ్వనాథ్.
అల్లుడు గారు, మీరు పంతాలకు పోతే అభి మనసు మారిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు కూడా వాడు తలుచుకుంటే మనకి చెప్పకుండా అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకురావచ్చు. కానీ మీరు ఒప్పుకునే వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడైనా అభి మనసు మీకు అర్థం కాలేదా
అంటూ ప్రశ్నించాడు పరమానందయ్య.
అయితే ఇప్పుడు ఏమంటారు మీరు? మమ్మల్ని అవమానించిన ఆ మనుషుల దగ్గరికి మళ్ళీ వెళ్ళి మీతో సంబంధం కలుపుకోవడం మాకు ఇష్టమే అని కాళ్ళ వేళ్ళ పడాలా నేను?
అని కోపంగా అడిగాడు విశ్వనాథ్. ఆ రోజు జరిగింది తప్పే, నేను కాదనడం లేదు. కానీ పంతాలకు పోయి పిల్లల జీవితాన్ని పాడు చేయకూడదు కదా. ఆ దేవుడి దయవల్ల ఇన్నాళ్లకు ఇన్నాళ్లకు వాడి మనసు మారిందండి. ఇటువంటి సమయంలో మనం బెట్టు చేస్తే ఎలా అన్న రాజ్యం మాటలకు ఆలోచనలో పడ్డాడు విశ్వనాథ్. ఒక్కగానొక్క కొడుకు తన ఇష్టాన్ని ఒప్పుకోవాలి అని ఉంది. మరొక వైపు అతని అభిమానాన్ని తగ్గించుకోవాలని లేదు. ఎటూ తేల్చుకోలేక సతమతమైపోతున్నాడు విశ్వనాథ్. అంతలో లోపలికి రావచ్చా అని వినిపించింది ఒక గొంతు. కాంతం నువ్వా అంటూ ఎదురెళ్ళింది రాజ్యం. రాజ్యం, ఇది మీ ఇల్లా? అంటే అభిమన్యు, అభి మీ మనవడా అని ఆశ్చర్యంగా అడిగింది కాంతం. అయితే ఈపాటికే అభి మీకు అంతా చెప్పే ఉంటాడు. మా జానమ్మ అభి ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇద్దరూ ముందు పెళ్లి ఇష్టం లేదు అన్న వాళ్లే ఇప్పుడు పెళ్లి కొప్పుకోవడం మన అదృష్టం అనుకుని ఈ సంబంధం ఖాయం చేసుకోవాలి అని వచ్చాను. పెళ్లి చూపుల్లో జరిగిన దానికి మా ఇంట్లో వాళ్ళందరి తరపున, నా తరపున కూడా క్షమాపణ కోరుతున్నాను రాజ్యం అంటూ పెళ్లి చూపుల్లో ఎందుకు అలా అనాల్సి వచ్చిందో చెప్పి డైరెక్ట్గా పాయింట్కొచ్చేసింది కాంతం. ఆ వెనుక వచ్చిన శాంతి, ప్రకాష్ కూడా జరిగిన దానికి క్షమాపణ అడుగుతారు. భలే దానివే కాంతం, నువ్వు నాకు క్షమాపణ చెప్పడమేంటి? మనుషులు అన్నాక పొరపాట్లు జరుగుతాయి కదా. ఒక మాట అనుకుంటారు, మన పిల్లల కోసం మనం తగ్గడంలో తప్పు లేదు కాంతం. రండి రండి లోపలికి అంటూ కాంతం చెయ్యి పట్టుకొని తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టింది రాజ్యం. అమ్మా, నీకు ఆవిడ ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది వసుధ. గుడిలో జరిగింది మొత్తం చెప్పింది రాజ్యం. రాజ్యం చెప్పింది విన్నాక వసుధ, విశ్వనాథ్లకు కాంతంపై గౌరవం, అభిమానం పెరుగుతాయి. ఇప్పుడు మనస్ఫూర్తిగా వాళ్ళకి పెళ్లికి ఒప్పుకోవడానికి ఎటువంటి అభ్యంతరమూ లేదు.
ఏం బావగారు, ముహూర్తాలు ఎప్పుడు పెట్టిద్దాం మరి
అంటూ హుషారుగా అడిగాడు విశ్వనాథ్.
మీ ఇష్టం బావగారు.
అంటూ విశ్వనాథ్కి గౌరవంగా సమాధానమిచ్చారు ప్రకాష్. హమ్మయ్య, ఆ భగవంతుడి దయవల్ల అందరూ పెద్ద కష్టపడకుండానే అర్థం చేసుకున్నారు. లేదంటే ముందు నా మనవరాలు నా పీక పిసికేసేది
అయితే అమ్మాయి గడుసుదే
అని అన్నాడు పరమానందయ్య. గడుసుది అని మామూలుగా అంటారేంటండి, మహాగడుసుది అంటూ ముఖం వేలాడదీసింది కాంతం. కాంతం ముఖం చూసి అందరూ నవ్వుకున్నారు. ఇంతలో అంటూ గట్టిగా కేకవేశారు విశ్వనాథ్.
అభి What dad
అంటూ రూంలో నుండి బయటకొచ్చాడు అభి. బయటకు వచ్చిన అభి ఒక్కసారిగా జాను ఫ్యామిలీని అందరినీ చూసేసరికి షాక్ అయిపోతాడు. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా అభి అందరికీ సారీ చెప్పి వాళ్ళకి నమస్కారం చేసి
నమస్తే అమ్మమ్మ గారు.
అంటూ గౌరవంగా పలకరించాడు కాంతాన్ని. నచ్చావయ్యా, నా మనవరాలిని ఎలా చూసుకుంటావో అని భయమేసి నిన్ను అడగడానికి వచ్చాను. ఈ ఒక్క ప్రవర్తనతో నా మనసు దోచేశావయ్యా అంటూ అభి తల నిమిరింది కాంతం. ఆ తరువాత అభి, జాహ్నవి అందరికీ దూరంగా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని జరిగిందంతా తలుచుకొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. కనీసం ఒకరిని ఒకరు చూసుకోకుండా జరిగిన పెళ్లి చూపుల తరువాత కలహాలతో మొదలైన వారి ప్రయాణం అందమైన పరిచయంలా మారి పెళ్లికి దారితీస్తుంది. ఈ విధంగా అభి, జాను ప్రేమ విజయ పతాకం ఎగరేస్తుంది. అందరి ఏకాభిప్రాయం నడుమ అభిమన్యు, జాహ్నవీల పెళ్లి సన్నాహాలు చేశారు ఇరు కుటుంబ సభ్యులు. అనుకున్న ముహూర్తానికి అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తారు. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం.